కన్యారాశి వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
కన్యారాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. తొమ్మిదిలో గురువు, ఆరులో రవి, బుధ, శనులు. అదృష్టకాలం కొనసాగుతుంది. మన ముందున్న అవకాశాలను వినియోగించుకొని విజయాలు సాధించాలి. సృజనాత్మకంగా ఆలోచించి పనిచేస్తే మేలు చేకూరుతుంది. వ్యాపారంలో బ్రహ్మాండమైన లాభాలుంటాయి. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా మీ ఆశయాలు నెరవేరుతాయి. ఉద్యోగులకు మేలు చేకూరుతుంది. పదవీ లాభాలుంటాయి. శత్రువులపై విజయాలు సాధిస్తారు. మిత్రుల బలం పెరుగుతుంది. సమాజంలో పేరు ప్రతిష్టలుంటాయి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉన్నత స్థితి గోచరిస్తోంది. ఉన్నత స్థితికి తగ్గట్టుగా పట్టుదలతో పనిచేసి శక్తివంతమైన ఫలితాలను సాధించండి. ఆర్థిక అంశాలలో అశ్రద్ధ వహించవద్దు. శ్రద్ధ వహించడం ద్వారా మంచి జరుగుతుంది. కొందరు కావాలని ఇబ్బంది కలిగించాలని చూస్తారు. రుణ సమస్యలకు అవకాశం కల్పించవద్దు. వివాదరహితంగా సంభాషించండి. పరిస్థితులకు తగ్గట్టుగా స్పందించండి. మీ మనోధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. బాధ్యతాయుతమైన మీ ప్రవర్తన కార్యసిద్ధిని ప్రసాదిస్తుంది. వారం మధ్య భాగంలో విజయం సిద్ధిస్తుంది.
కన్యారాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
కన్యారాశి వారు ఇష్టదేవతను స్మరించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
దుర్గామ్మవారిని దర్శించండి.
ఇక కన్యారాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
బియ్యం దానంగా సమర్పించండి.
మరిన్ని రాశుల వివరాలు తెలుసుకునే ముందు వారఫలంలో ఒక చిన్న విరామం తీసుకుందాం.